ఎండాకాలంలో అధిక ఉష్ణోగ్రతల వలన మన శరీరం నుండి నీరు ఎక్కువగా పోతుంది. దీనివలన చర్మకాంతి తగ్గుతుంది. చెమట ఎక్కువగా పట్టేవారికి ఆ నీటితో పాటు ఖనిజ లవణాలు కూడా పోతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు వీటిని తిరిగి భర్తీ చేసుకునేలా ఆహారం ఉండాలి. ఇలా కానప్పుడు శరీర ఉష్ణోగ్రత పెరిగి వడదెబ్బ తగలటం, కళ్ళు తిరిగి పడిపోవడం లాంటివి జరుగుతాయి. వీటిని నివారించాలంటే రోజు కనీసం 3 లీటర్ల నీరు ఏదో ఒక రూపంలో తీసుకోవాలి. మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు, భోజనంలో సాంబార్ లేదా రసం, సూప్స్ తీసుకోవడం మొదలైనవన్నీ ఉపయోగపడతాయి. నీరు అధికంగా ఉండే పుచ్చ, కర్బూజా, ద్రాక్ష లాంటి పండ్లను రోజుకు 1-2 సార్లు తీసుకుంటే మంచిది. తాజా పండ్లు, కాయగూరల్లో ఉండే నీరు మాత్రమే కాక యాంటీ ఆక్సిడెంట్లు కూడా చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. కారము, మసాలాలు ఉన్న ఆహారం తగ్గించి తీసుకోవాలి. నూనెలు ఎక్కువగా ఉండే వేపుళ్ళు, బేకరీ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ మొదలైనవి తగ్గించాలి లేదా మానేయాలి. ఎండలో బయటికి వెళ్ళాలంటే సన్ స్క్రీన్ తప్పనిసరిగా వాడటం, ఎండ నుంచి రక్షణ పొందేందుకు గొడుగు, టోపీ, చలవ కళ్ళ అద్దాలు మొదలైనవి వాడటం కూడా మంచిదే. బయట నుండి రాగానే ముఖం శుభ్రం చేసుకోవడం లేదా స్నానం చేయడం ద్వారా కాలుష్యం వల్ల చర్మానికి జరిగే హానిని కొంతవరకు నియంత్రించవచ్చు.